Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి కిచెన్ ప్లేస్ మారింది అనుకుంటున్నారు? మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసా. సండే నాన్ వెజ్ తినడం కుదరలేదు కాబట్టి మండే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి చికెన్ ఫ్రై చేస్తున్నాను అన్నమాట. నా స్టైల్లో చికెన్ ఫ్రై ఎలా చేస్తానో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని ఫాలో అయిపోండి.
నేను అసలు నాన్ వెజ్ అప్పుడప్పుడు చేసిన టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. మీరు కూడా చూస్తున్నారుగా జ్యూసీగా ఫ్రై ఎంత బాగా వచ్చిందో. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. చికెన్ని ఎక్కువగా కడిగితే టేస్ట్ పోతుందంట, అవునో కాదో కామెంట్ చేసేయండి. నేనైతే ఒక 3-4 టైమ్స్ అయితే కడిగేస్తా బాగా. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేస్తున్నా కర్రీకి. ఈ ఆనియన్స్ కట్ చేయటం అంటే చాలా కష్టం, చాలా ఘాటుగా ఉన్నాయి, కంట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఇంకా కష్టపడి ఎలాగో ఆనియన్స్ కట్ చేసేసా. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ చికెన్లో కొంచెం పసుపు, అలాగే 2 మీడియం సైజ్ టొమాటోస్ని కట్ చేసుకొని ఇలా వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్, ఒక 1 స్పూన్ వరకు కారం, అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నా. ఇప్పుడు వీటన్నిటిని చికెన్కి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు చికెన్ని మ్యారినేట్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే మ్యారినేషన్ ఏం లేకుండా అప్పటికప్పుడే వెంటనే చేసేస్తున్నా. టైం ఉన్నట్లయితే ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఈ చికెన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక 1 స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేస్తున్నా. జీలకర్రని వేసిన తర్వాత
సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకుని కూడా వేసేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని ఒక 70% వరకు కుక్ చేసుకోవాలి. ఒకసారి ఆయిల్లో బాగా కలిపిన తర్వాత లిడ్ క్లోజ్ చేసేసుకొని చికెన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నా. ఇలా సాల్ట్ని వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి చికెన్ని కుక్ చేసుకోవాలి. చికెన్లో వాటర్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇంకా వాటర్ని యాడ్ చేయాల్సిన పని లేదు. అసలు వాటర్ని యాడ్ చేయకుండా చికెన్లో ఉండే వాటరే సరిపోతుంది.
ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఈ చికెన్లో ఉండే వాటర్ అంతా పోయే వరకు కుక్ చేసుకోవాలి. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేసి ఉండకపోయి ఉంటే డెఫినెట్గా ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఇలా వాటర్ పోయే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగినంత స్పైసెస్ అన్నిటినీ యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడినంత కారం, చికెన్ పౌడర్ ఇంకా గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో చిన్నపిల్లలు కూడా తింటారు కాబట్టి నేను కారం కొంచెం తక్కువగానే యాడ్ చేస్తున్నా. మీకు కారం ఇంకొంచెం కావాలంటే ఇంకో 1 స్పూన్ వరకు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇలా స్పైసెస్ అన్నిటినీ వేసుకొని సాల్ట్ కూడా సరిపడినంత వేసుకొని ఇంకా మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ చికెన్ని బాగా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు మాడే ఛాన్స్ ఉంటుంది. కొంచెం గ్రేవీగా కావాలంటే ఇలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. లేదా ఇంకా రోస్ట్గా ఫ్రైగా కావాలనుకుంటే ఇంకొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరని కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఫైనల్గా ఒక 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీగా ఉండే జ్యూసీ యమ్మీ చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని ఫాలో చేసేయండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.